మాది ఒక పల్లెటూరు. నేను ఇంటర్ రెండవ సంవత్సరం చదువుతున్నాను. రోజు కాలేజీకి బస్సులో వెళ్ళి వస్తుండేదాన్ని. నా పేరు రవలి. మేము నలుగురు ఫ్రెండ్స్. నేను, పద్మ, అనిత, ప్రియ. అందులో ప్రియాది మా పక్క ఊరు. వాళ్ళ అమ్మ ఒక వేశ్య. అందువల్ల మా కాలేజీ ఫ్రెండ్స్ అంతా దాన్ని దూరంగా ఉంచేవారు. మేము ముగ్గురం మాత్రం దానితో కలిసి ఉండేవాళ్ళం. దానికి వాళ్ళ అమ్మలాగా చేయడం అంటే ఇష్టం లేదని చదువుకుంటాను అని చెప్పేది. మేము నలుగురం వేరువేరు క్లాసెస్. రోజు మధ్యాహ్నం ఒక చెట్టు దగ్గర కూర్చొని భోజనం చేసేవాళ్ళం. అలా రోజులు గడుస్తున్నాయి. కొన్నాళ్ళ తర్వాత మాలో ప్రియా కాలేజ్కి రావడం మానేసింది. మేము పీరియడ్స్ అనుకున్నాం. మూడు రోజులు అయ్యాయి, కానీ ప్రియా కాలేజ్కి రావడం లేదు. ఒక వారం అయ్యింది, అయినా ప్రియా కాలేజ్కి రాలేదు. అది ఎందుకు రాలేదో విషయం కనుక్కుందామని దాని ఊరికి వెళ్ళాము. బస్ దిగగానే ఎటు వెళ్ళాలో తెలియలేదు. అలా నడుస్తూ వెళ్తున్నాము. దారిలో ఒక ఆవిడను అడిగాము. మా కేసి అదోలా చూసింది, కానీ సమాధానం చెప్పలేదు. మేము అలాగే ముందుకు వెళ్ళాము. మా ముందుకు ఒక కార్ వచ్చి ఆగింది. ఆ కార్లో డ్రైవర్ మమ్మల్ని ఎవరు, ఎందుకు వచ్చారు అని అడిగాడు. దానికి మేము మాది పక్క ఊరని, ప్రియ కోసం వచ్చాము అని చెప్పాము. దానికి ఆయన మాకు అడ్రస్ చెప్పాడు. కార్లో ఉన్న పెద్ద మనిషి చాలా హ్యాండ్సమ్గా ఉన్నాడు. అదే పనిగా నన్నే చూస్తున్నాడు. నన్నే ఎందుకు చూస్తున్నాడు అంటే నేను మా ఫ్రెండ్స్ అందరికంటే అందంగా ఉంటాను. మేము ముగ్గురం కలిసి డ్రైవర్ చెప్పిన అడ్రస్కి వెళ్ళాము. అది పెద్ద బిల్డింగ్, చాలా బాగుంది. ప్రియా ఎప్పుడు మాకు చెప్పలేదు వాళ్ళకి అంత పెద్ద ఇల్లు ఉందని. అయినా చాలా సింపుల్గా వస్తుంది కాలేజీకి. మేము ఇంటి లోపలికి వెళ్ళాము. ఎవరో ఒక ఆవిడ బయటికి వచ్చింది. నగలు వేసుకుని అచ్చం లక్ష్మీదేవిలాగా అనిపించింది. ఎవరు కావాలని అడిగింది. మేము ప్రియా ఫ్రెండ్స్ అని చెప్పాము. ఉండండి పిలుస్తానని చెప్పి కూర్చోమని లోపలికి వెళ్ళింది. ప్రియా బయటకు వచ్చింది. అప్పుడే స్నానం చేసి తల తుడుచుకుంటూ వచ్చింది. మేము దాన్ని చూసి ఆశ్చర్యపోయాము. దాని ఫేస్లో గ్లో వచ్చింది. మేము నువ్వు కాలేజీకి రావడం లేదని వచ్చాము, ఎందుకు రావడం లేదో చెప్పు అని అడిగాము. ఏమీ సమాధానం చెప్పలేదు. పైగా తలదించుకుంది. మేము మళ్ళీ అడుగుతున్న సమయంలో వెనుక నుంచి వాళ్ళమ్మ కూల్ డ్రింక్స్ తీసుకొచ్చి ఇచ్చింది. దానికి ఐదు రోజుల ముందు కన్నెరికం చేయించాను అని వాళ్ళ అమ్మ చెప్పింది. అది విని మేము షాక్ అయ్యాము.
ఇప్పుడు అది చదువు మానేసింది. దాన్ని ఈ ఊరి ప్రెసిడెంట్ నెల రోజుల వరకు దాన్ని బుక్ చేసుకున్నాడని అంది. నేను మనసులో అనుకున్నా, ఒక కన్న తల్లి ఇలా ఎలా చేయగలుగుతుందని. మా ప్రియ ఎప్పుడూ అంటుండేది దానికి వాళ్ళ అమ్మలాగా చెయ్యడం ఇష్టం లేదని. కానీ దానికి ఇష్టం లేకుండానే ఒక మగాడితో ఎలా పడుకుంటుందని అనుకున్నాము. ఇంతలో అమ్మ, నేను నా ఫ్రెండ్స్తో మాట్లాడతాను అని అడిగింది ప్రియ. మేము మేడపైకి వెళ్ళాము. ఎందుకే మాతో నాటకాలు ఆడావు, నీకు ఇష్టం లేదని చెప్పి మళ్ళీ ఇలా చేస్తావా అని కసురుకున్నాము. అప్పుడది అసలు ఏం జరిగిందో మాకు ఇలా చెప్పింది. నేను కాలేజీ నుంచి వచ్చేసరికి మా అమ్మ నవ్వుతూ ద్వారం దగ్గర కనిపించింది. నన్ను లోపలికి తీసుకువెళ్ళింది. మామూలుగా మా అమ్మ ఎప్పుడూ ఇలా చెయ్యలేదు. ఎప్పుడు తన కస్టమర్స్తో బిజీగా ఉంటుంది. కానీ ఈరోజు నాకు ఆశ్చర్యం వేసింది. నేను లోపలికి వెళ్ళాను. ఇంటి లోపల ఒక ఆవిడ ఉంది. నన్ను చూసి ఆవిడ నవ్వింది. నాకు అంతా అయోమయంగా ఉంది. నన్ను అమ్మ రూమ్లోకి తీసుకువెళ్ళి స్టార్ట్ చేసింది. పక్క ఊరిలో ఒక డబ్బున్న పెద్ద మనిషి నిన్ను కాలేజీకి వెళ్ళినప్పుడు చూశాడట, నా కూతురివి అని తెలిసిందట. వెంటనే ఆ ఆంటీని పంపించాడు. డబ్బు ఉన్నవాడు కాబట్టి వెంటనే ఓకే అనేశాను. అంత డబ్బు ఉన్నవాడు నీకు కన్నెరికం చెయ్యడం నీ అదృష్టం. అప్పుడు నేను నాకు ఇష్టం లేదని, నేను చదువుకొని మంచి ఉద్యోగం చేస్తానని చెప్పాను. అప్పుడు అందం ఉన్నప్పుడే డబ్బు సంపాదించుకోవాలి, నీకు ఆయన లక్ష రూపాయలు ఇస్తానన్నాడు. నువ్వు జాబ్ చేసినా ఇంత ఒక నెలలో సంపాదించలేవు అని చెప్పింది. నాకు ఇష్టం లేదని ఏడవడం మొదలుపెట్టాను. ఇంకా ఆ రాత్రి భోజనం కూడా చెయ్యలేదు. తెల్లారి ఎప్పటిలాగానే కాలేజీకి బయలుదేరాను. నేను బయలుదేరుతుండగా మా అమ్మ వచ్చి ఎక్కడికి వెళ్తున్నావే అని అడిగింది. నేను కాలేజీకి అని చెప్పాను. మా అమ్మ ఈరోజు నీకు కన్నెరికం చేయిద్దామని నిర్ణయించుకున్నాం, పద తయారు అవుదు గాని అని అంది. నేను అలాంటి పని చెయ్యను అని ఏడవడం మొదలుపెట్టాను. కానీ మా అమ్మ నన్ను కొట్టడం స్టార్ట్ చేసింది. నువ్వు చంపినా నేను ఒప్పుకోను అని అన్నాను. కానీ మా అమ్మ నేను ఒప్పుకోకపోతే తాను చనిపోతానని బెదిరించింది. ఇంకా చివరికి ఓకే అనేశాను. ఆ రోజు మధ్యాహ్నం బ్యూటీ పార్లర్కి వెళ్ళాము. ఇంటికి వచ్చేసరికి నా స్కిన్ చాలా స్మూత్గా తయారయ్యింది. తరువాత సాయంత్రం సుమారు ఏడు గంటల సమయంలో నన్ను రోజ్ వాటర్లో స్నానం చేయించారు. పట్టు చీర, పట్టు జాకెట్ కట్టించారు. చేతికి బంగారు గాజులు, కాళ్ళకి పట్టీలు, నడుముకి వడ్డానం పెట్టారు. ఇంకా పాపిట బిళ్ళ, నా మెడలో హారాలు, ఇంకా చాలా చైన్లు వేశారు. నన్ను అచ్చం పెళ్లి కూతురిలాగా తయారు చేశారు.
అద్దంలో నన్ను చూసి నాకే ఆశ్చర్యం వేసింది. రాత్రి తొమ్మిది గంటల సమయంలో మా ఇంటి ముందుకు కార్ వచ్చి ఆగింది. కాసేపటి తర్వాత మా అమ్మ నన్ను బెడ్రూమ్కి తీసుకువెళ్ళింది. తన స్టోరీ పూర్తి చేసింది. నీకు ఇష్టంగానే చేస్తున్నావా అని అడిగాము మేము. గదిలోకి వెళ్ళినప్పుడు ఇష్టం లేదు, కానీ ఒకసారి అయ్యాక మాత్రం బాగుంది, తర్వాత అలవాటు అయ్యిందని చెప్పింది. సరే ఇక మేము బయలుదేరుతాము అని చెప్పి బయలుదేరాము. కానీ అది ఆగండే మధ్యాహ్నం వెలుదురు కానీ ఎలాగో ఇప్పుడు బస్ కూడా ఉండదని రిక్వెస్ట్ చేసింది. మేము ఒప్పుకున్నాం. అందరం అలా మేడపైన మాట్లాడుకుంటుండగా ఏదో కార్ వచ్చిన శబ్దం వచ్చింది. పది నిమిషాల తర్వాత వాళ్ళ పని మనిషి వచ్చి అమ్మగారు పిలుస్తున్నారని ప్రియతో చెప్పింది. ఇద్దరు కిందకు వెళ్ళారు. ఒక ఐదు నిమిషాల తర్వాత వాళ్ళ పని మనిషి వచ్చి ఎవరో గెస్ట్ వచ్చారట, వెయిట్ చేయమని చెప్పారని నవ్వుతూ వెళ్ళిపోయింది. మేము అలా చక్కర్లు కొడుతున్నాం. ఇంతలో ఒక సీన్ చూసి షాక్ అయ్యాము. కింద గదిలో కారులో వచ్చిన మనిషితో ప్రియా ఆ పని చేస్తుంది. తరువాత మేము మళ్ళీ మేడపైకి వెళ్ళిపోయాము. ఒక పది నిమిషాలు తర్వాత ప్రియ మేడపైకి వచ్చింది. బాగా అలసినట్టు ఉంది. మేము టీస్ చేశాము. మధ్యాహ్నం భోజనం చేసి మేము ముగ్గురం బయలుదేరాము. వాళ్ళ అమ్మ కారులో డ్రాప్ చేస్తానని అంది. అలా మా ఊరికి కారులో వెళ్ళాము. మా ఊరిలో దిగగానే మాకు ఒక పెద్ద ప్రాబ్లం వచ్చింది. మా ఫ్రెండ్ పద్మ వాళ్ళ నాన్న మమ్మల్ని ఆంటీతో చూశాడు. కారు వెళ్ళిపోయిన వెంటనే మా దగ్గరికి వచ్చాడు. చాలా కోపంగా ఉన్నాడు. పద్మని గట్టిగా గూబ మీద కొట్టాడు. ఇంటికి లాక్కుని వెళ్ళాడు. ఆ తరువాత రోజు నుండే అది కూడా కాలేజ్కి రావడం మానేసింది. ఆ తరువాత నెల రోజుల వరకు మేము ఇద్దరమే కాలేజీకి వెళ్ళి వస్తుండే వాళ్ళం. ఒకరోజు సాయంత్రం పద్మ నేను మా ఇంటిలో కలిశాము. అప్పుడు చెప్పింది దానికి పెళ్లి కుదిరిందని. మేము ఏమిటే సడన్గా అన్నాము. అప్పుడు ఆ రోజు నన్ను ఇంటికి తీసుకువెళ్ళిన తరువాత నన్ను కొట్టి వరలక్ష్మితో నీకు పని ఏంటని నాకు పెళ్లి సంబంధం చూశాడు. ఎంత చెప్పినా వినలేదు. తన పెళ్లికి రమ్మని పిలిచింది. అలా దాని పెళ్లి అయిపోయింది. కొన్నాళ్ళకి మా చదువు కూడా అయిపోయింది. మా ఇంట్లో పై చదువులకు పంపించలేదు. కానీ అనిత మాత్రం పట్టణంలో చదువుకుంటుంది. ఆరు నెలల తర్వాత మా ఇంటికి అనిత వచ్చింది. చాలా మార్పులు వచ్చాయి దానిలో. హెయిర్ షార్ట్స్ చేయించుకుంది, ఐబ్రో షేప్ చేయించుకుంది, కొద్దిగా ఒళ్ళు కూడా వచ్చింది, స్కిన్ ఫిట్ డ్రెస్ వేసుకుంది. ఇద్దరం కబుర్లు చెప్పుకుంటున్నాం. ఈలోపు అనితకి వాంతులు అయ్యాయి. నేను ఏమి అయ్యిందే, ఒంట్లో బాగోలేదా అని అడిగాను. బాగానే ఉంది, కానీ నాకు కడుపు వచ్చిందేమోనని డౌట్గా ఉందని అంది. నేను షాక్ అయ్యాను.
ఎవరే కారణం అని అడిగాను. వరలక్ష్మి ఆంటీ అని చెప్పింది. అది ఎలా అని అడిగాను. పట్టణంలో చదువుతుండగా నాకు ఇంటి నుంచి వచ్చే మనీ సరిపోయేది కాదు. కానీ ఎలాగో అడ్జస్ట్ చేసుకునేదాన్ని. కానీ మా మిగిలిన ఫ్రెండ్స్ మాత్రం రిచ్ బాయ్ ఫ్రెండ్స్తో మేనేజ్ చేసేవారు. ఒకరోజు అలా ఒక షోరూమ్కి వెళ్ళాను, ఏదైనా ఉద్యోగం దొరుకుతుందని. ప్రియా నన్ను పలకరించింది. మేము క్యాజువల్గా మాట్లాడుకున్నాము. ఆ తర్వాత రోజు ఆంటీ నా దగ్గరకు వచ్చి నా క్షేమ సమాచారం అడిగి తెలుసుకుంది. తరువాత నన్ను సపరేట్గా తీసుకువెళ్ళి, చూడు అనిత, ఈ పట్నంలో ఉండాలి అంటే డబ్బు చాలా కావాలి. నాకు తెలుసు మీ ఇంటి నుంచి పంపించేది నీకు చాలదని. అందుకే నా మాట వింటే నీకు నెలకు సరిపోయేదానికంటే ఎక్కువే ఒక రోజులో సంపాదిస్తావని అంది. డబ్బులు అవసరం కాబట్టి చివరికి ఆంటీ చెప్పిన దానికి ఒప్పుకున్నాను. అందువల్లే ఈ కడుపు వచ్చిందని ఏడ్చింది. ఇలా డబ్బుకి ఆశపడడం వల్ల ఇద్దరి జీవితాలు నాశనమయ్యాయి. ఇలానే చాలా చోట్ల జరుగుతున్నాయి. ఇలాంటి వాటికి అందరూ దూరంగా ఉండాలని కోరుకుంటున్నాము.